హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో నిమ్మకాయ పచ్చడి రెసిపీని షేర్ చేసుకోబోతున్నాను. ఎండలో పెట్టే అవసరం లేకుండా చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇప్పటి వరకు పచ్చడిని ఒక్కసారి కూడా చేయలేని వాళ్ళకు కూడా చాలా ఈజీగా చేసేసేలా పక్కా కొలతలతో చేశానండి ఈ పచ్చడిని. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా ఖచ్చితంగా ఫెయిల్ అవ్వకుండా చాలా టేస్టీగా కుదురుతుంది పచ్చడి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఈ పచ్చడి కోసం నేను నలభై నిమ్మకాయలను తీసుకున్నాను. మీరు పచ్చడికి నిమ్మకాయలను ఎంచుకునేటప్పుడు పైన తొక్క ఇలా నేను చూపిస్తున్నట్టు మెత్తగా ఉండేలా చూసుకోండి. ఇలా ఉంటేనే నిమ్మరసం ఎక్కువగా ఉన్నట్టు లెక్క. ఇలా మీరు తీసుకున్న అన్ని కాయల్ని కూడా ఇలా నేను చూపిస్తున్నట్టు మెత్తగా ఉన్నవే తీసుకోండి. మనకి రసం ఎంత ఎక్కువగా ఉంటే పచ్చళ్ళలో ఊట అంత ఎక్కువగా వస్తుంది. ఇలా తీసుకొచ్చిన వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని నేను చూపిస్తున్నట్టు ఇలా క్లాత్తో తుడుచుకుని పెట్టుకోవాలి. మనం పచ్చడి తయారు చేసేటప్పుడు ఏమాత్రం తడున్నా సరే పచ్చడి చాలా త్వరగా పాడైపోతుంది. ఇలానే అన్ని కాయల్ని తుడుచుకున్న తర్వాత fifteen to twenty minutes fan కింద ఆరబెట్టండి. ఏమాత్రం చెమ్మన్నా కూడా త్వరగా ఆరిపోతాయి. ఇలా పచ్చడిని ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా మన చేతులకు కానీ మనం యూజ్ చేసే గరిటెలకు కానీ చెమ్మ లేకుండా చూసుకోవాలి. ఎక్కడ చెమ్మున్నా సరే పచ్చడి చాలా త్వరగా పాడైపోతుంది. ఇలా ట్వంటీ మినిట్స్ నేను ఫ్యాన్ కింద ఆరబెట్టిన తర్వాత మీకు ఇప్పుడు తీసుకొచ్చి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న నిమ్మకాయల నుంచి సగం నిమ్మకాయలను పక్కకు పెట్టుకోవాలి. ఇలా నిమ్మకాయలు అన్నింటిలో మచ్చలు ఉన్నవి ఏవైనా ఉంటే వాటిని పక్కకు తీసేయండి. ఇలా తీసుకున్న వాటిని మనం రసానికి యూజ్ చేసుకోవాలి. మీరు నిమ్మకాయలని ఎన్ని తీసుకున్నా సరే సగం నిమ్మకాయలు రసానికి, సగం నిమ్మకాయలు పచ్చడికి యూజ్ చేసుకోవాలి. ఇలా మచ్చలున్న నిమ్మకాయలు అన్నింటినీ నేను రసానికి పక్కకు తీసుకున్నాను. ఇలా క్లీన్గా ఉన్న మిగిలిన నిమ్మకాయలని పచ్చడికి యూజ్ చేసుకుంటాను. ఇలా నేను ఇరవై నిమ్మకాయలను రసానికి, ఇరవై నిమ్మకాయలు పచ్చడికి తీసుకున్నాను. ఇప్పుడు మనం పచ్చడికి తీసుకున్న నిమ్మకాయలని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ఎప్పుడైనా సరే పచ్చడి పట్టేటప్పుడు నిమ్మకాయలని అడ్డంగా కాకుండా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు ఒక్క నిమ్మకాయని ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఇలా ఇష్టం లేకపోతే నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నా పర్లేదు, కానీ టేస్ట్ మాత్రం ఇలా కట్ చేసుకుంటేనే ఇంకా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న వాటి నుంచి గింజల్ని పక్కకు తీసేయాలి. ఇలా గింజల్ని పక్కకు తీయకపోతే మనం పచ్చడి తినేటప్పుడు నోటికి చేదుగా తగులుతూ ఉంటాయి. అందుకే కట్ చేసుకున్న వాటి నుంచి గింజలు అన్నింటినీ ఖచ్చితంగా తీసేయండి. ఇలా నేను చూపిస్తున్నట్టు నిమ్మకాయలు అన్నింటినీ పొడవుగా కట్ చేసుకుని ఇలా ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఇష్టమైతే సగం నిమ్మకాయల్ని నాలుగు ముక్కలుగా, సగం నిమ్మకాయల్ని ఎనిమిది ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. అలా అయినా పర్లేదు. ఇలానే అన్ని నిమ్మకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు రసం కోసం మిగిలిన నిమ్మకాయలను కూడా కట్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు ఖచ్చితంగా అడ్డంగానే కట్ చేసుకోండి. వీటిని మాత్రం ఇలానే చేసుకోవాలి. ఇలా అన్ని నిమ్మకాయల్ని అడ్డంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటి నుంచి రసాన్ని తీసుకోవాలి.
నిమ్మకాయ ముక్కల్ని ఇలా స్క్వీజర్లో పెట్టుకుని పిండుకుంటే నిమ్మరసం ఈజీగా వచ్చేస్తుంది. ఇలా గింజలు లేకుండా నిమ్మరసం అంతా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఈ బౌల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కలన్నింటినీ వేసుకుని ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ పసుపు అంతా నిమ్మకాయ ముక్కల్లో కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నిమ్మకాయ ముక్కలను కొలతకు వేసుకోవాలి. మనం కాయలతో కొలతలు వేసుకునే కన్నా ఇలా ముక్కలతో కొలతను వేసుకుంటే మనకు పచ్చడి రెడీ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ముక్కల్ని కొలుచుకొని పచ్చడి చేయడం వల్ల మనం పచ్చడిలో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్ మెజర్మెంట్స్తో వేయొచ్చు. నాకు ఈ కప్తో త్రీ కప్స్ నిమ్మకాయ ముక్కలు వచ్చాయి. మీరు కొలుచుకునేటప్పుడు ఇలా కప్తో కాకపోయినా గ్లాస్తో అయినా కొలుచుకోవచ్చు. అలా అయినా కూడా మెజర్మెంట్స్ కరెక్ట్గానే వస్తాయి. ఇలా ముక్కలన్నింటినీ కొలుచుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గ్లాస్ జార్లో కానీ నిమ్మకాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. స్టీల్ డబ్బాను మాత్రం అస్సలు వాడొద్దు. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే నిమ్మకాయ ముక్కలను కొలుచుకున్నామో అదే కప్తో ముప్పావు కప్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అంటే వన్ కప్ నిమ్మకాయ ముక్కలకి పావు కప్పు సాల్ట్ ప్రకారం వేసుకోవాలి. అంతా ఒకేసారి వేయకుండా కొంచెం మిగిల్చుకుని వేసుకోండి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని అంతటినీ కూడా ఈ డబ్బాలోకి వేసుకోండి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ముక్కలన్నింటినీ సాల్ట్ నిమ్మరసం బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా కింద నుంచి పైకి ముక్కలన్నింటినీ బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే మిగిలిన సాల్ట్ కూడా వేసుకోండి. మనం తీసుకునే నిమ్మకాయలో రసం అంతా ఒకేలా ఉండకపోవచ్చు. కొన్నింటిలో ఎక్కువ, కొన్నింటిలో తక్కువగా ఉండొచ్చు. దానివల్ల మనకు సాల్ట్ కరెక్ట్ మెజర్మెంట్స్ తెలియకపోవచ్చు. అందుకే అంతా ఒకేసారి వేయకుండా చెక్ చేసుకుని వేసుకోమని చెప్పాను. ఇలా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గాలి వెళ్లకుండా డబ్బాకి మూత గట్టిగా పెట్టుకుని మనం ఎక్కువగా మసలని ప్లేసులో డబ్బాని పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలు అన్నింటినీ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ బాగా ఊరనివ్వాలి. ఇప్పుడు టూ డేస్ తర్వాత మీకు మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. ఈ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపు కూడా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ నిమ్మకాయ ముక్కలను ఊరనివ్వాలి. ఇప్పుడు నేను టూ డేస్ తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలను ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా టూ డేస్కి ఒకసారైనా సరే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల సాల్ట్ అంతా ముక్కలకి బాగా పడుతుంది. ఇలా కలుపుకునేటప్పుడు కూడా సాల్ట్ని మళ్ళీ ఒకసారి బాగా చెక్ చేసుకోండి. సరిపోలేదనుకుంటే ఇంకో వన్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. మీకు సాల్ట్ ఏమాత్రం తక్కువైనా సరే నిమ్మకాయ ముక్కలు అన్నీ బూజొచ్చేస్తాయి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఫిఫ్టీన్ డేస్ వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ముక్కలన్నింటినీ ఊరనివ్వాలి. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనం పచ్చడిని కలుపుకోవాలి. ఇలా తీసుకుని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలు అన్నింటినీ బాగా కలుపుకోవాలి. దీనివల్ల సాల్ట్ అంతా బాగా మిక్స్ అవుతుంది.
ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ పాన్లోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోవాలి. ఇలా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ మెంతుల్ని థర్టీ సెకండ్స్ బాగా ఫ్రై అవనివ్వాలి. మెంతులు మాడిపోకుండా చూసుకోండి. ఇలా మెంతుల్ని థర్టీ సెకండ్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు టూ స్పూన్స్ ఆవాలను వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ మెంతుల్ని ఆవాల్ని దోరగా వేయించుకోవాలి. ఇలా మెంతులు ఆవాలు బాగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అవుతాయి. అప్పుడు వన్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఇలా వేసుకుని ఈ జీలకర్రను కూడా థర్టీ సెకండ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మెంతులు ఆవాలను వేయించేటప్పుడు ఏమాత్రం మాడినా సరే మనకి పచ్చడి చేదొచ్చేస్తుంది. వీటిని దోరగా వేయించుకుంటేనే మనకి పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఇదే పాన్లో మనం ఏ కప్తో అయితే నిమ్మకాయ ముక్కను కొలుచుకున్నామో అదే కప్తో వన్ అండ్ హాఫ్ కప్ వరకు వేరుశనగ ఆయిల్ని వేసుకోండి. మీరు పచ్చడి చేసేటప్పుడు వేరుశనగ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వాడుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నాకు త్రీ కప్స్ నిమ్మకాయ ముక్కలు వచ్చాయి కాబట్టి వన్ కప్కి అరకప్పు ఆయిల్ ప్రకారం వన్ అండ్ హాఫ్ కప్ వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ మీడియంగా హీట్ అయితే సరిపోతుంది. ఇలా హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఆవాలను వేసుకోండి. అలానే ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకుని కచ్చపచ్చగా దంచుకుని వేసుకోవాలి. నెక్స్ట్ పావు కప్పు వరకు కరివేపాకును వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక టెన్ సెకండ్స్ అలానే వదిలేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆయిల్ హీట్కే మనకి తాలింపు వేగిపోతుంది. ఆయిల్ ఎక్కువగా హీట్ అయినా మంటని హై ఫ్లేమ్లో పెట్టినా మనకి తాలింపు అంతా మాడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ చల్లారేలోపు మనం పచ్చడిని కలుపుకుందాము. దీనికోసం మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ ముక్కలు కొలుచుకున్న కప్తోనే ముప్పావు కప్పు వరకు కారాన్ని వేసుకోవాలి. నేను ఇంకొక టూ స్పూన్స్ కారం ఎక్కువగానే వేసుకుంటున్నాను. మీరు స్పైస్ తక్కువగా తింటే కరెక్ట్గా ముప్పావు కప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని ఈ కారం అంతా పచ్చడిలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పచ్చడి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు వేసుకున్న ఆయిల్ అంతటిని పచ్చడిలోకి వేసుకోవాలి. ఈ ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిలోకి వేసుకోండి. ఏమాత్రం గోరువెచ్చగా ఉన్న పచ్చడి త్వరగా పాడైపోతుంది. ఇలా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకుని పచ్చడి అంతా బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఇలా గరిటతో కలుపుకునేటప్పుడు సరిగ్గా కలవకపోతే తడి లేకుండా చూసుకుని చేత్తోనే కలుపుకోండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ట్వంటీ మినిట్స్ అలానే వదిలేయండి. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ తర్వాత చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇలా మీ పచ్చళ్ళలో ఆయిల్ పైకి తేలకపోతే ఆయిల్ తక్కువైనట్టు లెక్క. అప్పుడు ఇంకొక పావు కప్పు ఆయిల్ని హీట్ చేసుకుని చల్లారిన తర్వాత వేసుకుని మళ్ళీ కలుపుకోండి, సరిపోతుంది. పచ్చళ్ళలో ఆయిల్ తక్కువైనా సరే పచ్చడి అంత టేస్టీగా ఉండదు.
ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీకు ఎండలో పెట్టలేదని అనుమానమే అవసరం లేదండి. ఈజీగా ఫోర్ టు ఫైవ్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. అలానే పచ్చడిని కలిపిన వెంటనే కాకుండా టూ డేస్ తర్వాత వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే Teluginti Shadruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని షేర్ కూడా చేయండి. Thank you for watching.